ఒక పూజారి మేక, ఈ కథ మీకు గుర్తుందా? ఒక పూజారికి గౌరవంగా ఒక రైతు తన దగ్గర ఉన్న అంటే ఒక మేక ఇస్తాడు. ఆ మేక భుజానికి వేసుకొని పాపం ప్రీస్ట్ పూజారి వెళ్తూ ఉంటే దాన్ని చూసిన ముగ్గురు దొంగలు దాన్ని ఎలాగైనా కనుక కాజేయాలని చెప్పి అనుకొని వాళ్ళు ముగ్గురు మాట్లాడుకొని దానికి ఒక ప్లాన్ అమలు చేస్తారు. అందులో భాగంగా ఒక దొంగ ఒక దగ్గర, ఇంకో దొంగ ఒక దగ్గర, ఇంకో దగ్గర దొంగ ఇంకో దగ్గర ఉండి అలా పూజారి మేక వేసుకొని రాగానే మొదటి దొంగ ఏమంటారు, ఏంటి పూజారి గారు మీరు అంత గౌరవమైన పూజారి అయ్యిండుకొని ఆ పని చేస్తున్నారు అంటే, ఏం చేస్తున్నారంటే కుక్కను భుజానికి వేసుకొని పోతున్నావేంది అంటారు. కళ్ళు కనిపించట్లేదా ఏంది, కుక్క ఎందుకు అవుతుంది, మేక కదా, పాపం రైతు ప్రేమగా ఇచ్చారు, మరి మేకను పట్టుకొని కుక్క అంటున్నావేంది అని అంటే, అదేంది పూజారి గారు కుక్కను కుక్కనగా ఏమంటారు, మీకు మేకలా ఎందుకు కనిపిస్తుంది అని. ఇంకా అట్లా సరే మీ ఇష్టం, మీ గౌరవమే పోతుంది అంటారు. నెక్స్ట్ కొంచెం ముందుకు పోగానే ఇంకో రెండో దొంగ అంటారు. ఆ రెండో దొంగ ఏమంటారు, పూజారి గారు అవ్వ అవ్వ ఏంటండి అంత పని చేస్తున్నారంటే, ఏమైంది అంటే చచ్చిపోయిన దూడను భుజానికి వేసుకొని పోతున్నారేంది అంటారు. చచ్చిపోయిన దూడేంది, మేక కదా, మరి చచ్చిపోయిన దూడంటావేంది అని అంటే, పూజారి గారు మీ మీద గౌరవంతో చెబుతున్నాను, చచ్చిపోయిన దూడండి, మీకే చెడ్డ పేరు వస్తుంది అంటారు. అరే వాడేమో కుక్క అంటాడు, ఈడేమో చచ్చిపోయిన దూడ అంటాడు, నేనేమో మేకని రైతు నాకు ఇచ్చారు, మేక కదా ఇది అనుకుంటారు. ఆ రెండో దొంగ నడుకు ఇంకొంచెం ముందుకు పోతే మూడో దొంగ, ఆయన నవ్వుతూ పూజారి గారు మీకు ఏమైంది అని అంటే, ఏమైంది అంటే ఏంది గాడిదను భుజానికి వేసుకొని పోతున్నారు అని. గాడిదను భుజానికి వేసుకొని, ఆ గాడిద ఎక్కడుంది, ఇది మేక కదా అని అంటే, గాడిదను మేక అంటారేంటి పూజారి గారు, మీ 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 గౌరవం పోతుంది, ఊర్లో మీ పేరు పోతుంది, ఇట్లా చేస్తున్నారు ఏంది అని. పాపం పూజారుల ఆలోచన మొదలవుతుంది. ఒకడేమో కుక్కనే, ఇంకోడేమో చచ్చిపోయిన దూడనే, ఇప్పుడేమో వీడు గాడిదంటున్నాడు, మరి ఇదేమన్నా కనుక దెయ్యమా, ఇదేమన్నా ఇలా మారుతుందా, మరి వాళ్ళు ఎందుకు అట్లా అన్నారు అని చెప్పి పాపం ఆ సందిగ్ధంలో కన్ఫ్యూజన్లో ఆ మేకను ఇడిచిపెట్టి వెళ్ళిపోతాడు. మేకను ఇడిచిపెట్టి వెళ్ళిపోతాడు. తర్వాత ఈ దొంగలందరూ ఆ మేకను వంచుకొని ఎంజాయ్ చేస్తారు. కథలో నీతి ఏంటి? కథలో నీతి ఏంటి? అర్థమైందా నీతి ఏంటో? ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా వ్యవహార శైలి చూస్తే నాకు టక్కని గుర్తుకొచ్చినటువంటి కథ ఇదే. ఎందుకని ప్రొద్దున పత్రికల్లో వేసిన పెద్ద ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ల దగ్గర నుండి టీవీ ఛానల్లో వేస్తున్న బ్రేకింగ్ల వరకు వీళ్ళు చెబుతున్నది ఒకటవ తేదీ ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రికార్డ్. ఇప్పటి వరకు పింఛన్ల కోసం సచివాలయాల చుట్టూ తిరిగి కాళ్ళు బొబ్బలు కట్టాయా? సచివాలయాల చుట్టూ తిరిగి మీ ప్రాణాలు కోల్పోయారా? పింఛన్లు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూసి ఎదురు చూసి మీ ఎదురు చూపులు ఎండమావులయ్యాయా?
ఇప్పటి నుంచి సంక్షేమ స్వర్ణయుగం ప్రారంభం కాబోతుంది. ఈ రోజు నుంచి మీ ఇంటి దగ్గరకే ఠాంచనగా పింఛన్ అందించే కార్యక్రమానికి తెలుగుదేశం ఎన్డీఏ సర్కార్ శ్రీకారం చుట్టింది. మీకు మీ మీ జీవితాలు మారబోతూ ఉన్నాయి. ఇంతగానో చెబుతూ ఉంటే నాకు అర్థం కాలేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఐదు సంవత్సరాలు చేసిన పని ఏంటి? ఇంటింటికి పింఛనే అందించారు కదా. సేమ్ ఒక టీవీ ఛానల్ ఒక దగ్గర దీని గురించి బ్రహ్మాండంగా ఈ మాటలని చెబుతుంది, ఇంకొకటి అమెరికాలో ఉన్నాడు ఒకటి దీని గురించి బ్రహ్మాండంగా వీడియో చేస్తాడు, పోస్టులు పెడతాడు. ఇంకో డిజిటల్ ప్లాట్ఫామ్ వాడు దీని గురించి ఇంటింటికి పింఛను ఫస్ట్ టైం, ఇంటింటికి పింఛను ఫస్ట్ టైం, ఒకటవ తేదీనే పింఛను ఫస్ట్ టైం, ఒకటవ తేదీనే పింఛను ఫస్ట్ టైం. అవ్వా, మరి ఇన్ని రోజులు అందించింది పోయిందా? ఇన్ని రోజులు అందించింది ఒకటో తేదీ పింఛను అందించలేదా? ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛను అందించలేదా? అంటే ఇంతగానో మేకని ఎట్లయితే కుక్క చేశారో, మేకని ఎట్లయితే చచ్చిపోయిన దూడ చేశారో, మేకని ఎట్లయితే ఒక గాడిద చేశారో, ఇది కూడా ఇంతకుముందు ప్రభుత్వం అంతా ఇంకా ఏమి ఇవి ఏం చేయలేదా? ఇప్పుడే చరిత్రలో ఫస్ట్ టైం చేస్తున్నారా? అవ్వా, అసలు ఎట్లా పాసిబుల్ ఏమో నాకైతే తెలియదు. కానీ మాస్టరు, ఈ స్థాయిలో మ్యానిపులేషన్ అన్నది, ఈ స్థాయిలో అబద్ధాలు ప్రచారం చేయడం అన్నది నిజంగానే అక్కడొకరు ఇక్కడొకరు మోహరించి ఉంటారు. ఒక ఛానల్ నుంచి, ఒక పత్రిక నుంచి, ఇంకో మేధావి నుంచి, ఇంకో ఆర్గనైజేషన్ నుంచి, ఇంకో మాజీ సిఎస్ నుంచి, ఇంకో మాజీ జడ్జి నుంచి, ఇంకొక దగ్గర నుంచి, ఇంకొక దగ్గర నుంచి అందరికి ఇదే చెప్పి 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 చూసే జనానికి ఏహే మొన్నటి వరకు మనం ఇంటి దగ్గర పింఛన్ తీసుకోలేత్తి మనం భ్రమలో ఉన్నట్లున్నాం, ఇంటి దగ్గరకు ఎవడో వచ్చి పింఛన్ ఇచ్చాడు, ఏ మనదంతా భ్రమ అనుకొని జనాలు పిచ్చోళ్ళు కావాలి చూసిన వాళ్ళు. అవ్వా, ఏం ఎగ్జిక్యూషను, ఏం ప్రచారం ఇది బాబోయ్. నిజంగానే ఆ ప్రీస్టు మేక కథలో నీతి ఎవరికేం అర్థమైందో నాకు తెలియదు. కానీ ఈ ఈ ఈ ఇటువంటి వాటిలో కనుక నీతి అర్థం చేసుకోలేకపోతే ముంచి బురద నీటిలో ముంచి లేగుతారు వాళ్ళు మాత్రం. ఇదైతే నిజం.